77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఈ నెల 8న మాకవరపాలెంలో శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ధార్మిక కార్యక్రమాలు. శ్రీ ఈశ్వరి పీఠాధిపతి శ్రీ వీర శివకుమార స్వామి నర్సీపట్నం నియోజకవర్గంలోని మాకవరపాలెంలో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కందిమల్లాయపల్లె శ్రీ ఈశ్వరీదేవి పీఠాధిపతులు శ్రీ వీర శివకుమార స్వామి వెల్లడించారు. బుధవారం నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్ద బొడ్డేపల్లిలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని ఆయన సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 8న నియోజకవర్గంలోని మాకవరపాలెంలో ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నా మన్నారు. ఉదయం 8 గంటల నుండి శోభాయాత్ర నిర్వహిస్తామని, మధ్యాహ్నం 1 గంట నుండి మహాగణపతి పూజ, కలశ స్థాపన, అభిషేకం, సామూహిక కుంకుమార్చనలు, శాంతి హోమం, అనుగ్రహ భాషణం తదితర వైవాహిక కార్యక్రమాలు జరుగుతాయని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు పావులూరి హనుమంతరావు, అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి గానుగుల బాజీ, నర్సీపట్నం సంఘం అధ్యక్షులు కోసూరి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మాకవరపాలెం మండలంలో ఈశ్వరమాత కుంకుమార్చనానికి ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా వచ్చి ఈశ్వరమాత అనుగ్రహాలు పొందుతారని జిల్లా ప్రధాన కార్యదర్శిగా అందరికీ ధన్యవాదాలు.
కులాలకి, మతాలకి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.